సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన పతాంజలి గారు రచించిన అప్పన్న సర్దార్ వింటున్నాం కదా. 13వ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. ముఖ్యమంత్రి గరళకంఠం ఆసుపత్రిలో ప్రాణాపాయంతో అడ్మిట్ అవ్వగా మంత్రి పదవి కోసం ఇద్దరు మంత్రులు కొట్టుకుంటూ ఉంటారు. అప్పన్న సర్దారు, సన్యాసిరావు ఎవరికి వాళ్ళే మంత్రుల్ని ఎమ్మెల్యేలని కూడగడతారు. గరళకంఠం ఆసుపత్రిలోనే క్యాబినెట్ మీటింగ్ పెట్టి తన భార్యని మంత్రిని చేయమని అడుగుతాడు. కానీ అప్పన్న సర్దారు, సన్యాసిరావు ఎవరికి వాళ్ళే ముఖ్యమంత్రి అవ్వాలని చూస్తుంటారు. సభ ఏర్పాటు చేసి సభలో కూడా గోదారెడ్డితో తగువులాడతారు. వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే అయిన వీరాచారికి అతనికి కూడా వాగ్వివాదం జరుగుతుంది. ఇక్కడి వరకు చూశాం కదా. తర్వాత కథ ఇలా సాగుతుంది. వీరాచారి శాంతించాడు. నేను నువ్వే అనుకున్నాను, సన్యాసిరావు గాడన్నమాట నంజికొడుకు. నా ఒంటి మీద చెయ్యి వేసినోడు బతుకుతాడా? బతికినా ముఖ్యమంత్రి అవుతాడా? అయినా 4 కాలాల పాటు ఉంటాడా? చూస్తాను. నా తడాక ఏంటో నువ్వే చూద్దువు గాని. మన పార్టీ మొత్తం మీదే నా పాటి తెలివైనవాడు మరొకడు లేడు అన్నాడు వీరాచారి. నిజమే అని అంగీకరించాడు అప్పన్న సర్దారు. రామసుందరాన్ని వెంట పెట్టుకుని సన్యాసిరావు లాబీలోకి వచ్చేసరికి అతనికి సింహాచలం కనిపించాడు. ఏం సన్నాసి, బైరాగోడేడి అని చనువుగా వెటకారంగా అడిగాడు సింహాచలం. బైరాగంటే అతని పరిభాషలో అప్పన్న సర్దారు. బైరాగా లోపల ఏకపాత్ర అభినయం చేస్తున్నాడు. ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత అసెంబ్లీలో ఎలాగ కూకోవాలా, ఎలాగ మాట్లాడాలా అన్నీ తెలుసుకోవడానికి లోపలే ఉండిపోయినాడు అన్నాడు సన్యాసిరావు నవ్వుతూ. అందుకే ఆన్ని బైరాగని నిన్ను సన్యాసని అంటాను. ఎమ్మెల్యేలందరినీ ఆడు దాచేసినాడంట కదా. నేనిప్పుడు ఆసుపత్రి నుంచి వస్తున్నాను. మీ గరళకంఠం పందికొక్కులాగున్నాడు. నేను వెళ్ళేసరికి పెళ్ళాం చేత ఒలిపించుకొని బుట్టడు కమలాపళ్ళు దొబ్బి తింటున్నాడు. ఇప్పుడప్పుడే ఏటి భయం లేదని డాక్టర్లు నాకు చెప్పారు. మీరిద్దరూ వెర్రివేషాలు వేయకుండా బుద్ధిగా ఉంటే మంచిది అన్నాడు సింహాచలం. సన్యాసిరావు సింహాచలాన్ని కౌగిలించుకున్నాడు. నీలాంటి సీనియర్ రిపోర్టర్ నా స్నేహితుడుగా దొరకడం నా భాగ్యం. మా గరళకంఠం గారు కులాసా అనే శుభవార్త చెప్పినందుకు మిమ్మల్ని ఎలా సత్కరించాలో తెలియకుండా ఉంది అని పొగిడాడు. అప్పటికప్పుడే అతను తదనంతరం కార్యక్రమాన్ని నిర్ణయించుకున్నాడు. గరళం ఆసుపత్రిలో ఉన్నప్పుడు మీరిద్దరూ వేసిన వెర్రివేషాలు ఇవాళ కాకపోయినా రేపు తెలుస్తాయి. అప్పుడుంది ముసళ్ళ పండగ అన్నాడు సింహాచలం సిగరెట్ వెలిగిస్తూ.
నేనేం వెర్రివేషాలు వేయలేదు. గరళంగారు క్షేమంగా తిరిగొస్తే నిలువు దోపిడీ ఇచ్చుకుంటానని వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నాను. అప్పన్న సర్దారే ఎమ్మెల్యేలను దాచేసి నానా అల్లరి చేశాడు అన్నాడు సన్యాసిరావు సింహాచలం సిగరెట్ పెట్టెలోంచి ఒక సిగరెట్ లాక్కుంటూ. విలేకరుల దగ్గర సిగరెట్లు, అగ్గిపెట్టెలు, నల్ల కళ్ళద్దాలు, పెన్నులు దొబ్బిన మహానుభావుల్ని మీ క్యాబినెట్లోనే చూశానయ్యా. ఇంతకు నువ్వెవర్ని దాయలేదంటావు అన్నాడు సింహాచలం ఒక కన్ను మూసి అల్లరిగా పెదవి విరుస్తూ. సన్యాసిరావు గుటకలు మింగాడు. నేను దాయలేదు గురు, అప్పన్న సర్దార్ పట్టుకుపోతున్నాడని భయపడి కొందరు ఎమ్మెల్యేలు నా దగ్గరకొస్తే వాళ్ళకి బస ఏర్పాటు చేశాను. పొద్దున కాఫీ టిఫిన్లు ఇచ్చి పంపించేశాను. అప్పన్న సర్దార్ 70-74 మందిని సోషల్ వెల్ఫేర్ హాస్టళ్ళంట లెట్రిన్లంట దాచాడు అన్నాడు సన్యాసిరావు. దాస్తే దాచాడు గాని వదిలేయమను, గరళకంఠం ఇంకా కొంతకాలం పాటు బతికే ఉంటాడు అన్నాడు సింహాచలం నెమ్మదిగా. అదేదో నువ్వే చెప్పు, నీ శిష్యుడు గదా అన్నాడు సన్యాసిరావు కదులుతూ. ఇదంతా 4 అడుగుల దూరం నుంచి వింటున్న రామసుందరం నెమ్మదిగా నడుస్తూ సింహాచలం దగ్గరికి వచ్చాడు. ఏమండి రామసుందరం గారు, ఎలా ఉంది మీ రాజకీయం అన్నాడు సింహాచలం. రామసుందరం బెర్రి నవ్వు నవ్వాడు. ఏ రాజకీయం అండి, బుర్ర తిరిగిపోతుంది. ఏం ఏటి లేదండి, మాట నిలకడలేని రాజకీయం అయిపోయిందండి. దానికి మీరేం చేస్తారు గాని అని రామసుందరం నీళ్లు నమిలాడు. సింహాచలం రామసుందరాన్ని వదిలేసి లోపలికి నడిచే ప్రయత్నం చేయబోతే రామసుందరం గబాల్న అతని భుజం పట్టుకుని ఆగండి ఆగండి అన్నాడు. సింహాచలం అతని వంక ఆశ్చర్యంగా చూశాడు. మీరైనా నాకు మంచి సలహా ఇవ్వరా అని అడుగుతుంటే రామసుందరం కళ్ళలో నీళ్లు సుళ్ళు తిరిగాయి. సింహాచలానికి మతిపోయింది. రామసుందరం ఎందుకు కన్నీళ్లు పెట్టుకుంటున్నాడో అతనికి అర్థం కాలేదు. ఏమైంది అన్నాడు అయోమయంగా. చేత్తో కళ్ళొత్తుకున్నాడు రామసుందరం. అతని గొంతు మూగబోయింది. అది కాదండి, గరళకంఠం గారు బతుకుతారంటారా? నేను ఆసుపత్రి నుంచే ఇక్కడికి వస్తున్నాను. ఆయనకు గండం గడిచిపోయిందని డాక్టర్లు చెప్పారు. మీరేం కంగారు పడకండి అన్నాడు సింహాచలం. అది కాదండి, ఆయన పోతారనుకుని నేను సన్యాసిరావు వర్గంలో చేరాను. అప్పన్న సర్దార్ ముఖ్యమంత్రి అయిపోతాడని భయపడి సన్యాసిరావును వదిలేసి అప్పన్న సర్దార్ గారి వర్గంలో ప్రవేశించాను. ఇప్పుడు పావు గంట ముందు అప్పన్న సర్దార్ మీద కోపం వచ్చి మళ్ళీ సన్యాసిరావు గారితో స్నేహం చేశాను.
మీరొచ్చి ఇప్పుడు ఈ వార్త చెప్పారు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఎవరితో ఉండాలి? నా భవిష్యత్ ఏమవుతుంది? నాకు భయంగా ఉందండి సింహాచలం గారు. ఈ మంత్రి పదవి కూడా పోతాదేమోనని భయం వేస్తుందండి. మా నాన్నగారు పోయి 20 సంవత్సరాలైంది. మా అన్నగారు కమ్యూనిస్టుల్లో కలిసిపోయి నాతో మాట్లాడటం మానేశాడు. నాకు ఒక మంచి సలహా చెప్పే మనుషులు ఎవ్వరూ లేరండి. అదండి నా బాధ అని చెప్పి రామసుందరం వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టాడు. ఏం చెయ్యాలో తోచక సింహాచలం కంగారు పడిపోతుండగా పక్కన ఉన్న సన్యాసిరావు గబాలన వచ్చి రామసుందరం భుజాలు పుచ్చుకుని, భలే వాడివయ్యా, ఇంత పిచ్చి మాలోకానికి రాజకీయాలు సరిపోవు. రా, నేనున్నాను, నీకేం భయం లేదు, రా, ఏడవకు. మంత్రులు అసెంబ్లీ ఆవరణలో కన్నీళ్లు పెట్టుకోకూడదు, రా వెళ్దాం అని రామసుందరాన్ని నడిపించుకు బయటకు తీసుకెళ్లిపోయి కారులో కూర్చోబెట్టాడు. డ్రైవర్ పరిగెత్తుకొచ్చి కారు స్టార్ట్ చేశాడు. జనరల్ ఆసుపత్రికి పోనీ అని డ్రైవర్కి చెప్పి సీట్లో వెనక్కు వాలి సిగరెట్ వెలిగించాడు సన్యాసిరావు. రామసుందరం అప్పటికి ఏడుపాపి ముక్కు చీదుకున్నాడు. మళ్ళీ గాని ఏడ్చావంటే పరిగెడుతున్న కారులోంచి బయటకు తోసేస్తాను అని హెచ్చరించాడు సన్యాసిరావు. అర్థమైనట్టు రామసుందరం తల ఊపాడు. వెర్రిమాలోకమా, రాజకీయాల్లో అనుకోని ప్రమాదాలు వస్తా పోతా ఉంటాయి. వాటిని చూసి మనం కంగారు పడిపోకూడదు. ఏదో అనుకుందాం, జరగలేదు, బస్. ఆ మాత్రం దానికే కంగారు పడిపోతే ఎలాగా? నిజానికి గరళకంఠం బతకడమే మంచిది. మనం కొంచెం నిదానించేసరికి అప్పన్న సర్దార్ గాడు ముందుకెళ్ళిపోయి ఎక్కువ మందిని మోసేశాడు. ఈ పరిస్థితుల్లో నిజానికి మనకంటే వాడికే ఎక్కువ ఛాన్సులున్నాయి. అర్థమైందా? ఏం పర్వాలేదు, మళ్ళా మనకి ఇలాంటి అవకాశం రాకపోదు. నేనున్నాను, నీకు నా అండదండలుంటాయి, దిగాలు పడకు. రాజకీయం చేసినప్పుడు వీళ్ళని వాళ్ళని ఏడిపించాలి కానీ మనం ఏడవకూడదు. ఒకవేళ ఏడ్చినా పత్రికా విలేకరుల దగ్గర అస్సలు ఏడవకూడదు అని హితబోధ చేశాడు సన్యాసిరావు. అలాగేనండి అన్నాడు రామసుందరం. తర్వాత కారు ఆసుపత్రిలో ఆగే వరకు ఎవరూ మాట్లాడలేదు. కారు దిగి సన్యాసిరావు ముందు నడిస్తే రామసుందరం వెనక నడిచాడు. వరండాలో ముగ్గురు డాక్టర్లతో మాట్లాడుతూ కేశవరామయ్య కనిపించాడు. ఏమండి ఆరోగ్య శాఖ వారు, గురువుగారు క్షేమమేనా అని నవ్వుతూ అడిగాడు సన్యాసిరావు. అవునండి, క్షేమంగా ఉన్నారు. కానీ 1-2 రోజులు ఆసుపత్రిలోనే ఉంచాలని డాక్టర్లు చెబుతున్నారు. ఉంచుదా, మరేం పర్వాలేదు. ఆయన క్షేమంగా ఉండటం ముఖ్యం గాని ఎక్కడుంటే ఏమిటి అన్నాడు సన్యాసిరావు.
రండి. డాక్టర్లను అక్కడే వదిలేసి ఆరోగ్య శాఖ మంత్రి, హోంమంత్రి, తూనికలు కొలతల మంత్రి ఇంటెన్సివ్ కేర్ యూనిట్ వైపు నడిచారు. ఆ గదిలోకి ముందుగా కాలు మోపిన సన్యాసిరావుకి ముఖ్యమంత్రి భార్య సత్యవతి ఒక శోక దేవతలాగా కనిపించింది. ఆవిడ కూడా మానవ జన్మ ఎత్తిందే కదా, మన వలనే ముఖ్యమంత్రి పదవిని ఆశించిందే కదా, మన వలనే ఆశాభంగం పొందిందే కదా అనిపించి ఆవిడ మీద జాలిపడ్డాడు సన్యాసిరావు. తరువాత ముఖ్యమంత్రి వైపు చూశాడు. ఏం సన్యాసి, ఎలా ఉంది నీ ఆరోగ్యం అని సన్యాసిరావు ఒళ్ళు మండిపోయే విధంగా పలకరించాడు గరళకంఠం. చిత్తం, నా ఆరోగ్యం బాగానే ఉంది. తమరు క్షేమంగా ఉంటే మేమందరం కులాసాగా ఉన్నట్టే కదండి అన్నాడు సన్యాసిరావు కోపమంతా అణుచుకొని నవ్వుతూ. మీతో పాటే మేమందరం అండి. మీరు పోతే మేం కూడా చచ్చినట్టేనండి అన్నాడు రామసుందరం. అందుకే సార్, కంటి మీద కునుకు లేకుండా మా ముఖ్యమంత్రి గారిని అహర్నిశలు కంటికి రెప్పలాగా కాపాడుకున్నాము అన్నాడు ఆరోగ్య శాఖ మంత్రి కేశవరామయ్య. గరళకంఠం చిరునవ్వు నవ్వాడు. మీ అందరి అభిమానంతో మీ అందరి ఆయుష్ నేనే పోసుకొని హాయిగా పరిపాలన సాగిస్తానన్నాడు గరళకంఠం. చిత్తం చిత్తం అన్నారు మంత్రులు ముగ్గురు. గరళకంఠం సన్యాసిరావు వంక చూసి, సన్యాసి, నీతో ఏకాంతంగా ఒక అర్జెంట్ మాట్లాడాలయ్యా అన్నాడు. అతని భావం అర్థమయ్యి సత్యవతి, రామసుందరం, కేశవరామయ్య బయటకు వెళ్ళిపోయారు. ఆ స్టూల్ దగ్గరకు లాక్కో అన్నాడు గరళకంఠం. ఆ విధంగానే కూర్చొని సన్యాసిరావు గరళకంఠం మొహంలోకి కుతూహలంగా చూశాడు. ఏం లేదయ్యా, ఇక్కడ ఒక నర్సుంది. ఆవిడ్ని ఆరోగ్య శాఖ మంత్రిని చేద్దామని ముచ్చట పడుతున్నాను. ఎలా ఉందంటావ్ అని గొంతు తగ్గించి అడిగాడు గరళకంఠం. ఎవరండి ఆవిడ? ఏం పేరు? పేరు తెలీదు. భలే అందంగా, ముట్టుకుంటే కందిపోయేట్టుగా, ముట్టుకోవాలని అనిపించేట్లుగా ఉంటుంది. ఆవిడ్ని చూసిన తర్వాత నాకు ఈ జబ్బు తగ్గిపోయింది. ఆవిడెవరో కనుక్కొని, పేరు కనుక్కొని ఆవిడని నా దగ్గరకు తీసుకురావాలయ్యా అన్నాడు గరళకంఠం. రాత్రి తీసుకురమ్మంటారా, పట్టపగలే తీసుకురమ్మంటారా అని నిర్మోహమాటంగా అడిగాడు సన్యాసిరావు. ఎప్పుడైనా పర్వాలేదు, నేను డిశ్చార్జ్ అయిన రోజునే ఆవిడ్ని ఆరోగ్య శాఖ మంత్రిని చెయ్యాలి. మరైతే నా సంగతి ఏంటి? నన్నేం చేస్తారు? ఇది ఎక్కడైనా న్యాయంగా ఉందా? అన్యాయం కాదా? ఒక ఆడపిల్ల కోసం నాకు అన్యాయం చేస్తారా అని అరుస్తూ తలుపు చాటు నుంచి గదిలోకి దూసుకొచ్చాడు కేశవరామయ్య. నీకేమయ్యా, ఆరోగ్య వైద్య శాఖని రెండుగా విడగొట్టి ఆవిడకు ఆరోగ్య శాఖ ఇచ్చి నీకు వైద్య శాఖ ఉంచుతాను, నీకు కంగారెందుకు అని సర్ది చెప్పాడు గరళకంఠం.
పోలీసు డైరెక్టర్ జనరల్ జంబుమాలికేసి నివ్వెరపోయి చూశాడు గవర్నర్. జంబుమాలి చిరునవ్వు నవ్వి, అవునండి, రేపొద్దున సాయుధ తిరుగుబాటు చేసి రాష్ట్రాన్ని హస్తగతం చేసుకుంటున్నాం. మీకు మీ ద్వారా కేంద్రానికి తెలియజేయడానికి, మీ ఆశీస్సులు, మీ ద్వారా కేంద్ర ప్రభుత్వ ఆశీస్సులు తీసుకోవడానికి నేను ఇలా వచ్చాను అని ఓర్పుగా రెండోసారి చెప్పాడు. గవర్నర్ మొహం ఆముదం తాగినట్టు పెట్టాడు. సాయుధ తిరుగుబాటు చేయడం అంటే గవర్నర్ని కూడా కాల్చి చంపుతారా అని అతను అనుమానంగా అడిగాడు. ఆ సంగతి ఇప్పుడప్పుడే చెప్పలేమండి. రక్తపాత రహిత తిరుగుబాట్లు కూడా జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కప్పుడు తిరుగుబాటును ఎదిరించిన వాళ్ళందరినీ చంపేయాల్సి ఉంటుంది. That depends అండి అన్నాడు జంబుమాలి నడుమనున్న రివాల్వర్ తడుముకుంటూ. గవర్నర్ లేచి నిల్చుని వాచికేసి చూసుకున్నాడు. మీరు అనుమతిస్తే నేను సాయంత్రం విమానం ఎక్కి పారిపోతాను అన్నాడతను. జంబుమాలి నవ్వాడు. అబ్బే, అంత అవసరం ఉండదులేండి. కేంద్రానికి రాష్ట్రానికి వారధిలాగా ఒక గవర్నర్ ఉండాలి కాబట్టి మిమ్మల్ని ఏమీ అనం. కేంద్రం జోలికి కూడా రాము. ఇందంటే తిరుగుబాటు చేసి ఈ రాష్ట్రాన్ని మాత్రమే స్వాధీనం చేసుకుంటాం. ఎలాగో రాష్ట్రంలో వేరే పార్టీ పాలన సాగుతుంది కాబట్టి ప్రధానికి అభ్యంతరం ఉండకపోవచ్చన్న ఆశతో వచ్చాను. లేదు కుదరదంటే మేము చేయగలిగింది ఏమీ లేదు. ముందస్తుగా మిమ్మల్ని కాల్చి చంపేసి ఆ తర్వాత అని అర్ధాంతరంగా ఆపేశాడు జంబుమాలి. గవర్నరు కాకా నవ్వు నవ్వాడు. మీరిక్కడే కూర్చోండి, నేను పక్క గదిలోంచి ప్రధానితోనూ రాష్ట్రపతితోనూ మాట్లాడి వస్తాను. జంబుమాలి తల ఊపి మొలనున్న రివాల్వర్ తీసి ఎన్ని గుళ్ళున్నాయో పరీక్ష చేయటం మొదలుపెట్టాడు. 5 నిమిషాల పాటు అతను ఆ కొత్త రివాల్వర్ని పరీక్ష చేయడంలో మునిగిపోయాడు. పక్క గదిలోంచి గవర్నరు గబాల్న వచ్చి, జంబుమాలి గారు ఓసారి ఇలా వస్తారు అని హడావుడిగా పిలిచాడు. జంబుమాలి తాపీగా లేచి నిల్చుని రాజుగా కదిలి నిటారుగా నిమిషానికి ఒక అడుగు వేస్తూ పక్క గదిలోకి ప్రవేశించాడు. గవర్నర్ ఫోన్ చేత్తో పట్టుకొని, మీరు వేర్పాటువాదులా కాదా అని ముందు తెలుసుకోమని సెలవైంది అన్నాడు. జంబుమాలి నవ్వాడు. మేం పోలీసులమని, పోలీసుల కంటే సమైక్యవాదులు మరెవ్వరూ ఉండరని చెప్పండి. గవర్నర్ హడావుడిగా ఆ ముక్కలే ఫోన్లో చెప్పి కాసేపు విని, ఒక రాష్ట్ర ప్రభుత్వం మీదే తిరుగుబాటు చేస్తున్నారా, కేంద్రం మీద కూడా చేస్తున్నారా అడగమన్నారండి అని అడిగాడు. కేంద్రంతో స్నేహంగా ఉండాలనుకుంటున్నామని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మాత్రమే చేజిక్కించుకోదలుచుకున్నామని మనవి చేయండి అన్నాడు జంబుమాలి సోఫాలో కూలబడుతూ.
గవర్నర్ ఫోన్లో అది చెప్పి అవతల నుంచి వినబడుతున్న మాటల్ని భయభక్తులతో విన్నాడు. విని జంబుమాలికేసి తిరిగి, రాష్ట్ర ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని పడగొట్టి రాష్ట్రాన్ని కేంద్రానికి అప్పచెప్పడానికి ఎంత తీసుకుంటారో కనుక్కోమని సెలవైంది. జంబుమాలి నవ్వాడు. విప్లవ ఫలాలను అంగళ్ళలో పెట్టి అమ్ముకోవడానికి మేం రాజకీయ నాయకులం కాదని మనవి చేయండి. ఇంతవరకు ఈ రాష్ట్రం నుంచి కేంద్రానికి పన్నుల్లో కానీ సుంకాల్లో కానీ ఎంత వాటా వచ్చేదో అంతకంటే ఒక 10% ఎక్కువగా పంపుతామని చెప్పండి. గవర్నర్ ఆ రెండు విషయాలు ఫోన్లో చెప్పి మళ్ళీ విని, కేంద్రం దగ్గర సైన్యం ఉంటుందని, బాంబులు తుపాకులు ఉంటాయని, బాంబర్ విమానాలుంటాయని తమరకు తెలుసో లేదో కనుక్కోమని సెలవైంది అన్నాడు కొంచెం భయంగా. జంబుమాలి పకపక నవ్వాడు. తెలుసు, కానీ అవి మా మీద ఉపయోగిస్తే మీకే నష్టం అని కూడా తెలుసు. గరళకంఠం పార్టీ అధికారంలో ఉండటం కంటే మేం తిరుగుబాటు చేయడం వల్లే మీకు లాభం ఎక్కువని తెలుసు. గవర్నర్ కాస్త జాగ్రత్తగా ఆ విషయాలు ఫోన్లో చెప్పి మరీ కాసేపు విని, భారత రాజ్యాంగాన్ని యథాతథంగా అమలు చేస్తారో లేదో కనుక్కోమన్నారండి. జంబుమాలి సిగరెట్ వెలిగించి కాసేపు ఆలోచించి, మీలాగే వీలును బట్టి అప్పుడప్పుడు అమలు పరుస్తానని చెప్పండి. ఆ సంగతి కూడా గవర్నర్ ఫోన్లో చెప్పి, జాతీయ సంగీతాన్ని, జాతీయ పతాకాన్ని, స్వాతంత్ర దినోత్సవాన్ని, రిపబ్లిక్ డేని, ప్రధానమంత్రి గారి పుట్టినరోజుని గౌరవించి పాటిస్తారా లేదో తెలుసుకోమన్నాడండి. తప్పక పాటిస్తాం. అంతేకాకుండా ప్రధానమంత్రి గారిని, వారి తండ్రి గారిని, వారి తల్లి గారిని, వారి తాతగారిని, ముత్తాత గారిని కూడా గౌరవిస్తామని, వారితో పాటు చదువుకున్న వాళ్ళని, వాళ్ళ పిల్లలను, వారి ప్రాంతాలను గౌరవిస్తామని కూడా చెప్పండి. నక్సలైట్లు, పౌర హక్కుల సంఘాలు, పత్రికలు వగైరా వాటి మీద మీ అభిప్రాయమే మా అభిప్రాయం అని చెప్పండి. స్వాతంత్ర దినోత్సవం రోజున నక్సలైట్లని, పౌర హక్కుల వాళ్ళని, సంపాదకుల్ని, కవుల్ని, రచయితల్ని కోసి పలావ్ చేసి ప్రధానమంత్రి గారిని, రాష్ట్రపతి గారిని భోజనానికి పిలుస్తామని చెప్పండి. తప్పక దయచేయమని మా తరపున ఆహ్వానించండి అన్నాడు జంబుమాలి. ఇక్కడితో కథను ఆపుతున్నానండి. తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక నవల నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.